అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలంతా కూడా దాదాపు 5 నుంచి 6 లక్షల మందికి పైగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామన్నారు, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, అలాగే అలాంటి వికలాంగుల పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారు కొత్త పింఛన్లకని. ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం స్పౌస్ పింఛన్లను మాత్రమే ఇస్తుంది. మరి ఇంకా మనకు పూర్తి స్థాయిలో కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఈ నవంబర్ నెలలో, అంటే నిన్న కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని నవంబర్ నెల నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి కొత్త పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి ఎవరు ఎప్పుడు అప్లై చేసుకోవాలనే వివరాలతో కూడిన ఫుల్ వీడియో అనేది చేశాను. ఇక్కడ ప్లే బటన్ కనిపిస్తుంది కదా వీడియో పైన, ఆ ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసి పెన్షన్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుని వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి.